ప్రభుత్వ కాంట్రాక్టుల్లో వర్గీకరణ అమలు. కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్. ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు ఎస్సీ ఇక్కడ రిజర్వేషన్ను వర్గీకరించడం కాకుండా ప్రభుత్వ కాంట్రాక్టులను వర్గ అంటే కాంట్రాక్టులను వర్గీకరించాలని కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ డిమాండ్ చేశారు. ఆయన ఇక్కడ ఏపీ భవన్లో విలేకరులతో మాట్లాడుతూ వర్గీకరణ కావాల్సింది నర్సులు, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు ఉద్యోగాల్లో కాదని, ప్రభుత్వ కాంట్రాక్టుల్లో అది చేసి చూపించాలని రెండు రాష్ట్రాల ప్రభుత్వాలను కోరారు. కర్ణాటక ప్రభుత్వం కాంట్రాక్టులో ఎస్సీ ఎస్టీలకు ఇరవై నాలుగు శాతం, బీసీలకు పదిహేను శాతం కేటాయించిందని గుర్తు చేశారు. ఇదే విధానాన్ని ఆంధ్రప్రదేశ్లోనూ అమలు చేయాలని కోరారు. ప్రకాశం జిల్లా చీమకుర్తిలో వంద గజాల అంటే వంద గనుల కేటాయింపులో ఒక్కరు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలు లేరని పేర్కొన్నారు. ఇసుక, గ్రానైటు ప్రభుత్వ కాంట్రాక్టులో వర్గీకరణ చేయాలని కూడా డిమాండ్ అయితే చేశారు. అంటే వీరు ఏం చెప్తున్నారంటే కాంట్రాక్టులు అయితే తీసుకుంటున్నారు కదా, పెద్ద పెద్ద బడా బడా ఉన్న వాళ్ళే తప్ప ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఎవరు కూడా కాంట్రాక్టులు అయితే తీసుకోలేకపోతున్నారు. అందువల్ల కాంట్రాక్ట్లో కూడా ఎస్సీ వర్గీకరణ తీసుకురావాలి, అదేవిధంగా బీసీలకు కూడా అవకాశం అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.